కార్పొరేషన్ ప్రజల తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వారికి కార్యక్రమం సంబంధం లేకుండా ఎట్టి బస్సులో కరీంనగర్ కూడా నా శాఖకు సంబంధించి గృహాలు ఎక్కువ ఇస్తా, ఇందిరమ్మ ఇళ్ళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లను మనకు ఎక్కువ వేయడానికే వచ్చినటువంటి మా పొంగులేటి సీనన్న గారు, అదేవిధంగా మా అన్న మా సోదరుడు పెద్దలు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మా అన్న gangula kamalakar గారు. నాకు పొన్నం అన్నకైతే పోయినా ఏం లేవు, గ్యాప్స్ ఏం లేవు. నాకు కమలాకర్ కూడా గ్యాప్స్ ఏం లేవు. ఇక కొంచెం ప్రభాకరం కమలాకర్ కూడా అది కూడా పోతుంది సార్, ఉండదు ఇక, అది కూడా పోతుంది ఇక. దీంతో నీ స్టేజ్తో క్లోజ్ ఇక. ఇక డౌట్ వస్తుంది ఏదేమన్నా వాళ్ళు నవ్వుతలేరు, ఏ డౌట్ లేదు, అందరం కలిసి ఉంటాను, ఏం ఇబ్బంది లేదు అలా. ఇవాళ ఈ వేదిక చూసినాక మా సీనియర్ల పరిశాన్ మా ఖమ్మంలో పోతే ఊకే కొట్టుకుంటారా, ఏడిపోయినా లొల్లెత్తుంది. కరీంనగర్లో వీళ్ళందరూ నవ్వుకుంటా ప్రశాంతంగా అందరు కలిసి ఉన్నారు అంటే ఆ బస్ అంటే అభివృద్ధికి ఇది ఒక ప్రధాన ఉదాహరణ. కరీంనగర్ స్మార్ట్ సిటీ విషయంలో అందరు కలిసి అనేది ఒక మంచి సంకేతం పోయింది వాళ్ళు. అదేవిధంగా మాజీ మేయర్ గౌరవ పెద్దలు మా రవీంద్ర సింగ్ అన్న, గౌరవ డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, వేదిక నుండి గౌరవ కార్పొరేటర్లకు.